భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్లో ఎస్.కె.ఎస్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాలు, పలు సామాజిక సత్కార కార్యక్రమాలు నిర్వహించారు. మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో 10వ తరగతి ఫలితాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు, ఎంబీబీఎస్లో సీటు పొందిన 10 మంది విద్యార్థులకు సైతం నగదును ఎస్కేఎస్ చైర్మన్ సంస్థ ఎస్కే షాజహాన్ చేతుల మీదుగా అందజేశారు. అలానే ఉత్తమ ఉపాధ్యాయులను, విద్యుత్ సిబ్బందిని, కవులను, కళాకారులను, పెద్దలను, సంఘ సేవకులను శాలువాలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఇటువంటి గొప్ప సేవా కార్యక్రమాలు నిర్వహించిన ఎస్కేఎస్ చారిటబుల్ సంస్థకి ప్రతి ఒక్కరూ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, విద్యుత్ శాఖ అధికారులు, లయన్ నీల్ ప్రకాష్, పెద్దలు, కవులు, కళాకారులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
చేసిన పుర ప్రముఖులు, అట్లాగే
చేస్తున్నారు. Thank you, thank you very much.
Okay right, అయిపోయింది.
మరి విద్యుత్ శాఖ ఉద్యోగులు 30 మంది, 30 మంది ఉద్యోగులకు మరి ఒక్కొక్కరుగా వేదిక మీదకు పిలిచి ఎస్.కె.ఎస్ చారిటీ ట్రస్ట్ కుటుంబ సభ్యుల ద్వారా వారికి ఘనంగా సత్కారం అందిస్తూ వారికి ఒక మంచి జ్ఞాపికను మంచి శాలువాతో సత్కరింపజేసి ప్రజలందరికీ వారి సేవలు కొనియాడేలా, ప్రజలందరికీ వారి గురించి తెలియాలని, వారి సేవల్ని గుర్తించాలనే ఒక లక్ష్యంతో, ఒక అకుంఠిత దీక్షతో ఎవరూ పట్టించుకొని మరి నిరాదరణ గురవుతున్నటువంటి ఆ ఉద్యోగ శాఖలో ప్రతి లైన్మెన్ను, ప్రతి క్లర్క్, ఆఫీస్ సబార్డినేట్, ఇంకా కంప్యూటర్ ఆపరేటర్, జీపు డ్రైవర్తో మొదలుపెట్టి డిఈ వరకు అందరి ఉద్యోగుల్ని ఈరోజు చర్ల మండలంలో ఎస్.కె.ఎస్ చారిటీ ట్రస్ట్ షాజహాన్ గారు అత్యంత చొరవతో, అత్యంత ప్రోత్సాహంతో వారికి ఈరోజు సన్మానం చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది.
చర్ల మండలంలోని స్థానిక శ్రీనివాస కళ్యాణ మండపంలో ఎస్.కె.ఎస్ చారిటీ ట్రస్ట్ నుండి ప్రతిభ కలిగినటువంటి పేద విద్యార్థులు 10వ తరగతి 2024-25 విద్యా సంవత్సరంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు మార్కులు మెరిట్ సాధించినటువంటి విద్యార్థులకు 3,000 రూపాయలు, 3,500 రూపాయలు, 2,500 రూపాయలు నగదు ప్రోత్సాహకాలని అందించడం జరిగింది. అలాగే ప్రతిభ కలిగినటువంటి పేద మెరిట్ సాధించిన డాక్టర్స్, మెడికోలకు కూడా చర్ల మండలంలో ఈ కుగ్రామంలో ఉంటూ ఏజెన్సీ ప్రాంతంలో వైద్యాన్ని అభ్యసిస్తున్నటువంటి వైద్య విద్యార్థులను కూడా 10,000 రూపాయల చొప్పున ఉపకార వేతన వారికి అమౌంట్ని కూడా నగదు ప్రోత్సాహకాలను కూడా ఎస్.కె.ఎస్ చారిటీ ట్రస్ట్ అందించడం జరిగింది. అలాగే సీనియర్ సిటిజన్స్ మరియు మన చర్ల ప్రాంతానికి చెందిన అథ్లెటు మరియు జాతీయ రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డును పొందినటువంటి వేణు మాస్టర్ లాంటి వ్యక్తులకు కూడా ఈరోజు ఈ ఎస్.కె.ఎస్ చారిటీ ట్రస్ట్ నుంచి షాజహాన్ గారు వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా ఈ ట్రస్టు కార్యక్రమంలో వారికి సన్మాన సత్కారాలను చేయడం జరిగింది, వారిని గుర్తించడం జరిగింది.
పంపన సిద్ధి అఖిల్ కొద్దిగా ఓపిక పడితే సరిపోతుందండి.
దయచేసి ఇంకొక పావు గంట అంతే.
స్కూల్ చర్ల. గుండె మధుల ఆశ్రమ పాఠశాల ప్రథమ ప్లేస్ తాటి హేమ హర్షిత సప్కా సౌమ్య.
వాళ్ళ డాడీని పక్కన పెట్టు, వాళ్ళ డాడీని పక్కన పెట్టండి. ఇక్కడ చూడండి ఒకసారి.
గుండె మధుల.